IPL mega వేలానికి కొన్ని రోజుల ముందు కేకేఆర్ యొక్క రీటెన్షన్ జాబితా బయటకు వచ్చింది. దీన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అందుకే ఎందుకంటే ఒక కారణం, కోల్కతా నైట్ రైడర్స్ రిటైన్ చేసిన ఆరు మంది క్రికెటర్లో శ్రేయస్ అయ్యర్ పేరు లేదు. అప్పటి నుంచి ఐపీఎల్ మెగా వేలంలో శ్రేయస్ అయ్యర్ కోసం ఫ్రాంచైజీలు పోటీ పడతాయని భారత క్రికెట్ వర్గాల్లో చర్చలు మొదలయ్యాయి. అందుకు తగ్గట్టుగానే కేకేఆర్కు మూడో ఐపీఎల్ ట్రోఫీని అందించిన కెప్టెన్ శ్రేయస్ను సొంతం చేసుకోవడానికి ఐపీఎల్ ఫ్రాంచైజీలు పోటీ పడుతున్నాయి. చివరాఖరికి పంజాబ్ కింగ్స్ అయ్యర్ను సొంతం చేసుకుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు, డెబ్బై ఐదు లక్షల రూపాయలు వెచ్చించి మరీ ఇక శ్రేయస్ అయ్యర్ను తీసుకుంది. ఇప్పటి వరకు ఐపీఎల్ చరిత్రలో ఇదే అత్యధిక ధర కావటం విశేషం. శ్రేయస్ అయ్యర్ రెండు వేల పదిహేనులో ఐపీఎల్లో అడుగుపెట్టాడు. ఆ వేళల్లో ముంబై కుర్రాడికి ఢిల్లీ డేర్ డెవిల్స్ రెండున్నర కోట్లు కొనుగోలు చేసింది. ఆ సీజన్లో జెర్ ఢిల్లీ జెర్సీలో పద్నాలుగు మ్యాచ్లు ఆడే అవకాశం అక్కడ శ్రేయస్కు లభించిందనమాట. అయితే ఇక ఈ రోజు కనుక మనం చూసుకున్నట్టయితే మొదటగా మూడు జట్లు పోటీ పడ్డాయి. హైదరాబాద్ జట్టు కూడా శ్రేయస్ అయ్యర్ కోసం చాలానే ప్రయత్నించింది. కానీ చివరాఖరికి శ్రేయస్ అయ్యర్ పంజాబ్కి దక్కాడని చెప్పొచ్చు. ఎందుకనంటే రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ ముందు గాయం నుంచి కోలుకున్న తర్వాత శ్రేయస్ కోల్కతా కెప్టెన్గా తిరిగి వచ్చాడు. వచ్చి తను బాగానే ఆడినప్పటికీ కూడా ఆశించినంత ఫలితం మరి కోల్కతా వాళ్ళకి దక్కలేదేమో తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం ఈరోజు ఇరవై ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షలకు తను అమ్ముడుపోవడం రికార్డు చరిత్ర.